తల్లి, తండ్రి, గురువు వీరి వ్యక్తిత్వం గురించి కానీ స్థితి గురించి కానీ మనకి ఒక వయసు వచ్చిన తరువాతే అర్థమవుతారు వారు. నాన్న అనే పాత్ర గురించి ఒక చక్కని కథానిక తెలుసుకుందాం. నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది, ప్రతి సాయంత్రం గేటు దగ్గరే నాన్న నా కోసం ఎందుకు తచ్చాడుతుండేవాడు. నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది, నాతో మాట్లాడాలని, నన్ను స్పృశించాలని నాన్న ఎందుకో ప్రతిరోజు తపించిపోయేవాడు. నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది, నన్ను చూడంగానే నాన్న కళ్ళు మతాబాల్లా ఎందుకు మెరిసిపోయేవో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. ఏదో కోల్పోయినట్టుగా రోజంతా ఎందుకు నాన్న దేనికోసం ఇల్లంతా వెతికేవాడో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. గతించిన వాళ్లను తలుచుకుని ఎందుకు మాటిమాటికి కళ్ళను తుడుచుకునేవాడు నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. చిరుజల్లుకే చలిగాలికే ఎందుకు నాన్న శరీరం గజగజ వణికిపోయేదో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. నాన్న చేతుల్లో బలం ఎందుకు లేదో, నాన్న మాటల్లో తడబాటెందుకో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. పక్క మీద ఎంత దొర్లినా నాన్నకు రాత్రంతా ఎందుకు నిద్ర పట్టకపోయేదో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. జవసత్వాలుడిగి నాన్న ఎందుకు జీవచ్ఛవంలా బ్రతుకుతున్నాడో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది.
అనాయాసంగా మరణం ప్రసాదించమని నాన్న ప్రతిరోజు భగవంతుణ్ణి ఎందుకు ప్రార్థించేవాడో నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. ఒకనాటి సూర్యాస్తమయ సమయాన నాన్న నన్ను ఎందుకు ముద్దు పెట్టుకున్నాడో మరునాటి సూర్యోదయానికి నాన్న మరణించినప్పుడు కానీ నాకు తెలియరాలేదు. నాన్న వయసొచ్చాకే నాకు తెలిసింది. డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి రచన. Thank you. I love you. I love you.